కోడిదోళ్ళు ఎంఐ 4 ఒక్కోటి ఎంత చదువుతున్నావు?
4 20,000 20,000 చేస్తాను.
చూసారా, అది ఒక చుట్టూరు కొండలు, ఆ కొండలలోకి అయితే వెళ్తాయి ఆవులు.
సోమిరెడ్డి కొండకపోయి ఉండే.
ఓ చాలా దూరంగా.
ఓ చాలా కా దూరం కొండలెక్కిపోవాలి కదా, కొండలెక్కిపోయినాం.
నీళ్ళు ఉన్నాయాడా?
నీళ్ళ పాడ యాడ కాసింది.
ఫ్రెండ్స్, ఈరోజు మనం నా బ్యాక్గ్రౌండ్లో కనపడుతున్నాయా ఈ ఆవులు అయితే ఈరోజు ఈ ఆవులు అమ్మితే మనం అయితే అడిగి పోతున్నాం. ఇవి ఎలా మేస్తాయి, ఎలా ఎంత దూరం తోలకపోతారు అనేది ఈ వీడియోలో మీకు ప్రత్యక్షంగా చూపెడతాను. ఈ వీడియో వీళ్ళైతే ఇక్కడే అడవిలోనే మేపుతున్నారు ఫ్రెండ్స్, అడవిలోనే ఉంచుతున్నారు ఒక దొడ్డేలా పాకాలుగా. చూడండి, వీళ్ళు నైట్ పూట కూడా ఇక్కడే ఉంటారు. ఈ నుంచి గుత్తికొండ విలేజ్ అయితే 7 కిలోమీటర్లు. సో రోజు సాయంత్రం తోలకపోలేక ఇక్కడే ఉంచుతున్నారు. ఇక్కడైతే అడవి కూడా దగ్గర ఉంటుందని ఇక్కడే ఉంచుతున్నారు దొడ్డి కట్టి. మీకు ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఇప్పుడు రెండో తడవ. ఈ మీకు ఎవరికన్నా కోడిదూళ్ళు కావాలంటే, ఏదైనా ఆవు కావాలంటే కింద వాళ్ళ నెంబర్ ఇస్తాను, మీరు కాంట్రాక్ట్ చేయొచ్చు. చూడండి, చుట్టూరు ఫారెస్టే, ఫారెస్ట్లో ఉంచుతున్నారు. ఈరోజు ఈ ఆవులు ఎంత దూరం పోయి మేస్తాయి అనేది మీకు ఈ వీడియోలో ప్రత్యక్షంగా చూపెడతాను. ఇంచుమించు అయితే ఈ ఆవులు 50 ఆవులు ఉంటాయి ఫ్రెండ్స్, 50 ఆవులు ఉంటాయి. చూద్దాం ఈరోజు ఇవి ఎంత దూరం పోయి మేస్తాయి, ఎలా మేస్తాయి అనేది, ఎంతమంది కాస్తారు అనేది ఈ వీడియోలో మీకు చూపెడతాను. ఇప్పుడైతే ఈ ఆవులు అడవి దోలకెళ్తున్నారు, అడవి పోతున్నాయి, మేతకైతే పోతున్నాయి. మీకు ఎవరికైనా కోడిదూళ్ళ ఆవులు కావాలంటే కింద కామెంట్ చేయండి.
అప్పుడు ఇక ఎద్దులు అయ్యి అది.
అవి కూడా తెలియదు నా కోరుతున్నాను. లేదు.
కోడ.
నాకు 10 ఆవులు ఉన్నాయి. నేను తిరగలేక మోకాలు నొప్పులు వచ్చి కాశీళ్ళకే కాయ తోలుతున్నా.
ఫ్రెండ్స్ ఇదిగో ఈ ఆవుకి గంట అయితే ఎందుకు కడతారో తెలుసా? ఈ ఆవు అయితే ముందు అడవిలో ముందుకెళ్ళి ముందు ముందు ఉంటారు ఫ్రెండ్స్. ఇదైతే చాలక బాద్దని గంట కడతారు. ఆ గంట సౌండ్ విని ఈ ఆవు దగ్గరికి పోయి ఆవుని తోలుకొస్తారు వీళ్ళైతే. వాళ్ళు ఆ ఆవు గుర్తు అనమాట. గంట మోగుతుంటే ఆవు అక్కడ ఉందని. ఇదైతే దొంగచాటుగా చాలకెళ్ళిద్ది ఫ్రెండ్స్ ఆవు అయితే, అందుకని మెడలో గంట కడతారు. మళ్ళా ఈ ఆవులకి నాయకత్వం వహించేది ఇదే కాబట్టి, ముందు పోయి బాట తీసేది ఇదే కాబట్టి దీని వెనకమాలే మందెళ్తాయి. అందువల్ల కూడా కడతారు నాయకత్వం. ఈ ఆవులకి నాయకత్వం వహించేది ఈ ఆవే కాబట్టి మెల్ల గంట కడతారు. ఈ ఆవు ఎక్కడ ఉంటే అక్కడ దీని వెనకాల ఉంటాయి ఒక 5 ఆవులు 10 ఆవులు ఉంటాయి అని గుర్తు, అడవిలో వీళ్ళ గుర్తు అనమాట. ఆవు చూసారా? ఇదైతే ఒంగోలు జాతి ఆవు, గొప్ప ఆవు అనమాట. ఇక్కడ ఉన్నాయన్నీ ఒంగోలు జాతి, కాకపోతే కొన్ని అయితే హైట్లో సైజు తక్కువలో ఉన్నాయి.
కాసేపు ఆగమని దిగుతుంది, కాసేపు దిగుతుంది. వాళ్ళు తెస్తే
తెచ్చిపోయినా బాగోలేదు.
చూడండి ఈ ఆవు అయితే ఇదిగో ఒంగోలు జాతి ఆవు అంటే ఇదిగో ఇట్లానే ఉంటది. ఏసులో ఎన్ని ఆవులు ఉంటాయి మొత్తం? ఎన్ని ఆవులు ఉంటాయి?
30 ఉంటాయి.
30 ఆవులు ఉంటాయా? దూళ్ళు
ఊళ్ళో 20 ఉంటాయి
మొత్తం.
మొత్తం 50యా? ఏమన్నా ఇచ్చే ఉన్నాయి ఆవులు? కోడి దూళ్ళు కానీ?
ఇది కాదు కూరదన్న ఎత్తా.
ఏది ఇదా ఫ్రెండ్స్? ఈ ఎంత చెప్తున్నావు?
40,000 చెప్పిన.
40,000 చెప్పినావా? ఎన్ని పళ్ళ మీద ఉంది?
పళ్ళు వేయలే ఇంకా.
ఏ సంవత్సరమా? ఎన్ని నెలలు దూడ?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలా? 40,000 చెబుతున్నావా? ఫ్రెండ్స్ ఇదిగో ఈ కోడి దూడ అయితే ప్రస్తుతానికైతే అమ్మకానికి ఉంది. ఇదిగో ఈ ఆవులు కాసే అన్నదే ఏంది ఆవులు కాసే అయింది. ఈ కోడి దూడ అయితే 40,000 చెబుతున్నారు. ఇది 2 సంవత్సరాల దూడ అంట ఫ్రెండ్స్. 2 సంవత్సరాల దూడ ఇది. ఈ కోడి దూడ 2 సంవత్సరాలంట. మీకు ఎవరైనా కావాలంటే నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఈ కోడి దూడ 2 సంవత్సరాలంట చూడండి. కోడి దూడ 40,000 చెప్తున్నారు. మీకు ఎవరైనా కావాలంటే నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి.
నీళ్ళు ఉండి అటు అవి తోలుకొని పోతాలే మరి మేపుతాను ఒకటేనంట. అవి పోతున్నాయి కానీ దీని ఒకదేనండి మేపున్నా.
ఇది ఒకటి ఉంటుందిలే.
ఆవుల మీద అదే ఎక్కుతా ఉంటుంది. మైల్ ద్వారా ఓ ఉండిపోతుంది. అది ఆవులు తిరిగింది చిన్నప్పుడు ఎక్కడిదే నేను కొన్నది, మొన్నే కొన్నా. వాటి కొంచెం బయట పోలే, వాటి కొంచెం బయట పోలే.
చూసారా, అది ఒక చుట్టూరు కొండలు, ఆ కొండల్లోకి అయితే వెళ్తాయి ఆవులు. ఈ కుంటలో అయితే ఇప్పుడైతే వాటర్ తాగుతున్నాయి. వాటర్ తాగి ఇంక అడవికి వెళ్ళిపోతాయి. ఫుల్గా వాటర్ తాగుతాయి. మళ్ళీ సాయంత్రం వచ్చేటప్పుడు 5 గంటలకి మళ్ళీ వచ్చి, మళ్ళా పొలం నుంచి వచ్చేటప్పుడు, మళ్ళీ అడవి నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ తాగుతాయి మళ్ళీ వాటరు. ఇంక అప్పుడు దాకా ఇంక ఇయ్యే వాటర్ అండి. ఇప్పుడు తాగిన వాటర్ ఇంక పోతున్నాయి పొలం. ఇదైతే కుంట, బెల్లం కుంట అంటారు. ఈ కుంటలో వాన ఊరితే నీళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్ ఎప్పుడు. ఇంకా ఈ కుంటలో వాటర్ తాగైతే ఇంకా పొలం పోతున్నాయి ఆవులు.
ఏమున్నాయి ఆవు పేర్లు కోడిదోళ్ళు ఏమన్నా
కావాలనుకో మొన్న నాకు
కావాలనేగా అచ్చయ్యా?
తీసుకోవాలి.
ఉన్నాయా? ఇదిగో చెప్పు, ఏమున్నాయి చెప్పు.
కోడిగుడ్లు
కోడిదోళ్ళు ఉండే.
సత్యం చెప్పు తెలుసా.
ఏమున్నాయి?
కోడిదోళ్ళు ఉండే
ఎన్ని ఉన్నాయి?
400
నాలుగు ఉండే.
4 ఉన్నాయా? ఎంత రేట్లో ఉన్నాయి?
130 జత 40 45 లేదు.
40 వేలకు 40 వేలకు అడిగారుగా.
40,000కి. చూపి ఏ ఉన్నాయి?
ఇదిగో ఇదిగో ఇది ఒకటా కోడిగుళ్ళ కోడి చూసుకో చూపిలే చూపిస్తాను.
అది కాదులే, అది కాదు, ఇది సిగమారి వేసింది.
ఇదిగో
ఓ రాంపు దిగిచావు,
ఇది ఒకటా?
దిగిపోతే ఇటు.
ఇది ఒకటా?
ఇది ఒకటి.
ఉన్నాయి కోడిదోళ్ళు అమ్మాయి 4.
4
ఒక్కోటి ఎంత చెబుతున్నావు?
20,000 20,000 చేశాను
ఎన్ని సంవత్సరాల దోళ్ళే?
ఏడాది.
ఏడాది దోళ్ళ? ఒక దూడ 20,000 చెబుతున్నావా? చూపెడతావా?
సూపర్. రెండు దశలు ఉన్నాయి.
2 జతలు ఉన్నాయా? చూపెట్టు కొద్దిగా పంప.
ఇదొకటి, ఇదొకటి,
అదొకటి. ఫ్రెండ్స్ ఇదిగో ఇదొకటి కోడి దూడ చూడండి.
అదిగో అదిగో
ఏది?
అదిగో అదొకటి.
ఫ్రెండ్స్ ఇదిగో ఇదొకటి. ఇక్కడ మేస్తుంది కదా, ఇదిగో చూడండి. ఇదిగో ఇదొకటి.
అది సిగమారేసింది అవసరం ఒకటి.
చిగమారేసింది గుండు చిగమారా
ఇది ఇది బునుగు సిగమారే. ఇదిగో ఇదిగో ఇదిగో.
ఇదే ఫ్రెండ్స్. ఇదిగో ఇదొకటి, అదిగో అక్కడ బుండు చిగమారేసింది మళ్ళీ ఇదొకటి. మొత్తం 4 ఉన్నాయి.
నాలుగు పెద్ద.
ఒక్కోటి అయితే ఎంత? 20,000. ఒక్కోటి అయితే 20,000లో ఉన్నాయి. చూడండి, మీకు నచ్చితే నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఇవైతే అన్ని ఒంగోలు జాతి ఆవులే, ఒంగోలు జాతియే కదా, గొప్పే కదా ఫ్రెండ్స్.
ఆవులు గొప్ప.
ఇవైతే మనకి గొప్ప ఆవులు చూడండి, మీకే కనపడుతుంది కదా. వాటికి బుట్లు దూడలు అనమాట. సంవత్సరం సంవత్సరం దూడలు. ఇవి చూడండి, కోడి దూడలు అయితే మంచిగా ఉన్నాయి.
రెండు జోడీలు ఉన్నాయి. కావాలంటే మొత్తం 4. కావాలంటే కాల్ చేయండి మాకు. ఎంత దూరం అడిగి పోయిను? అడిగి పోయినగా ఎంత దూరం పోయిను?
అయ్యో చాలా లెక్కపోయినా.
చాలా లెక్క పోయి తిరిగి వస్తలా?
పెదబావి చెరువు.
పెదబాయి చెరువు అంతా తిరిగి వస్తున్నావా? ఈ ఆవులు మేపటం కష్టమేగా.
కట్టం కాకేముంది, కట్టమే
నాయను ఈ ఆవులన్నీ మొత్తం నీ సొంతయేగా?
అంతే. దూళ్ళు అయితే ఆవులు అయితే 30 ఉన్నాయి మొత్తం.
మొత్తం ఆయనకి ఎన్ని ఉన్నాయి?
నాయకులు నేను మా నెంబర్ వచ్చేవాడు.
కూలికా? కూలికి పెట్టుకున్నావా? ఎంత?
500
500. మరి ఆ ఏసులు?
వేసి వాడి సొంత కాదు, కూలీ కదా.
కూలి, ఐసు కూలి. ఆవు ఎంత కాస్తే దగ్గర పెట్టుకో.
1000 రూపాయలు.
ఆవు కాస్తే 1000 రూపాయలా? కూలికొస్తే ఎవడైనా మనిషి కూలికొస్తే 500.
దా
దా ముందుకు రా. ఎవరికి అమ్మినావు?
ఈ ఆవు ఆందే.
గొప్పదిగా ఆవు.
బండి పడితే చూడు, బండి పడితే తీ రుద్ది. ఇదిగో ఇది తీసుకో.
ఇది ఎవరికి?
ఏయ్ మాదే
కొమ్ములు ఇస్తుందిగా.
ఈ దూడ మాదే.
ఈ దూడ కూడా నీదేనా?
ఇది కూడా
ఈ కోడదూడ ఆ ఆవు మొత్తం 75,000.
మూడు మూడు లేదు
కొనుక్కొచ్చినా?
ఈ మూడు, ఈ కోడదూడ ఆ
ఎక్కడ కొనుక్కొచ్చినావు?
మనోళ్ళేనా?
కోడదూడ ఆవు వాడు సాగర్ గారిది కొంచెంగా.
మూడు శాల్తీలు,
కొంటున్నావా?
3 శాల్తీలు 75,000.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే 2 జతలు కోడిదోళ్ళు ఉన్నాయి, మీకు చూపెట్టాను కదా.
4 ఉండే 4
4.
అదే 2 జతలు మొత్తం 4. ఇవైతే మొత్తం ఒంగోలు జాతి ఆవులే. మీకు కావాలంటే నంబర్ ఇస్తాను, కాల్ చేయండి.
కావాలంటే సోమిరెడ్డి కొంటకపోయి ఉండే.
ఓ చాలా దూరంగా.
ఓ చాలా కా దూరం కొండలెక్కిపోవాలి కదా, కొండలెక్కిపోయినాం.
నీళ్ళు ఉన్నాయాడా?
నీళ్ళ పాడ యాడ కాసింది చేసిపోతాం, కాసింది బాటిలి అయ్యే తాట ఒక్కొక్క తాగటం రావటం.
అన్నం తినరా?
తిన్నాక తినాల.
సద్యాడుంది ఆయన కాడ, లక్ష్మయ్య కాడుందా?
లక్ష్మీ కాడ ఉంది.
మరి ఎంత నీ కూలి?
మా కూలి ఎంత ఇస్తారు? ఒక 400 ఇస్తారు.
400. మరి నువ్వు అడవిలో పోతుంటే కాళ్ళు నొప్పులు వస్తాయి కదా సాయంత్రం కల్లా అడవి అంతా తిరుగుతుంటే.
ఆ సాయంత్రం మందు వేసుకుంటాం, వచ్చి మందు వేసుకుంటాం.
మొత్తం ఎన్ని ఆవులు ఉన్నాయి? 50 ఆవులు ఉన్నాయి.
35.
35 ఉన్నాయా దూలుతో సహా? ఆవులు మటుకు మంచి గొప్పే.
గొప్పయే, ఒంగోలు జాతి కదా.
ఒంగోలు జాతి నెంబర్ 1 జాతి.
ఏది
అడవిలో ఏమన్నా కాయలు ఉన్నాయా సార్?
కాయలు ఇప్పుడు ఏముండవు, ఏముండవు ఇప్పుడు పండ్ల
రేగిపళ్ళు అనలేదా? ఉసిరికాయలు?
ఉసిరికాయలు ఉంటాయి కానీ మేము పోతాం, దూరం పోవాలి. మరి ఊరి దగ్గర పోవాలి, మేళ దగ్గర పోవాలి.
మరి మీరు ఆవులు మేపేటప్పుడు అడవి జంతువులు ఏమన్నా అగపడతాయా?
ఆగపడతాయి, ఎలుగుబంటి ఆగపడతాయి, ఆగపడతాయి కానీ వాటికి మనకాటి రావు.
ఎలుగుబంట్లు అవి అవి రావా మనుషులు జోలి?
ఎందుకు రావు? ఈయన ఉంటే చంపుతాయి మనుషులు కూడా.
దూరంగా ఉంటారా?
దూరంగా ఉంటాం. నిప్పు
పులులు అవి ఉన్నాయా? చిరత పులులు కానీ అవి లేవా?
చిరతల పుల్లు ఇప్పుడు లేవు. ఏడ ఉంటాయో మరి ఏమో.
అడవి పందులు అవి ఏం చేయవా?
అడవి పందులు ఉంటాయి, జింకలు ఉంటాయి, కణుతులు ఉంటాయి. ఏం మనుషులు ఏం చేయవు.
సరేలే మరి. అన్నం తినలేదా? తినండి సద్ది.
నీళ్ళు కావాలి, మంచినీళ్ళు కావాలి, మంచినీళ్ళు కోసం దొలాడుతున్నాం.
మంచినీళ్ళు ఉంటాయిగా పైన సోమరెడ్డి కుంటలో నీళ్ళు ఉంటాయిగా.
యా కొద్దిగా ఉండే గుడ్లు పెట్టి పాడు, ఆవులు దాకి పాడు చేసి
ఆవులు తాగినా? ఆవులు తాగితే మురుకులేని.
మురుకులేని. ఎప్పుడో 4 ఇంటికా 4:30 తింటాం.
సరేలే. సరేలే. సరే మరి ఉంటా. ఏం పేరు?
నా పేరా చాందువలి.
ఉంటా మరి.
సరే.
ఇదిగో చూడండి, ఇదిగో వీళ్ళు తినే సద్ది అయితే ఇదిగో ఏది ఇదిగో చూసారా, ఇలా సద్ది అయితే ఇదిగో ఇలా ఉంటుంది. ఈ సద్దిలో కానీ అన్నం తింటే మీకు కిందటి వీడియోలో అయితే చూపించాను, భలే టేస్ట్గా ఉంటుంది. ఇదే సద్ది వాళ్ళకి, ఈ సద్దే ఇద్దరు తింటారు, మంచి టేస్ట్గా ఉంటుంది. అడవికి వచ్చి పొలంకి వచ్చి తింటుంటే దాని టేస్టే వేరబ్బా. మీరు కనుక ఇలా తింటే కామెంట్ చేయండి, ఈ సద్ది పొలానికి తీసుకుపోయి, ఓకేనా? అయితే వచ్చేసింది ఫ్రెండ్స్ కుంటకాడికి. ఇప్పుడైతే 6 అయింది, సాయంత్రం 6 PM, సాయంత్రం 6 అయింది. ఇంకా వాటర్ తాగుతాయి. పొద్దున తాగాయి కదా, పొద్దున 10ంటికి తాగినాయి, 9:30కు తాగినాయి, మళ్ళీ ఇప్పుడు తాగుతున్నాయి. ఇప్పుడు ఇంకా అడవి పోయి వస్తున్నాయి, ఇంకా ఆవుల దొడ్డికి వెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఆవులు మొత్తం వచ్చేస్తున్నాయి చూడండి, ఆవులు దప్పికగానే వస్తున్నాయి బాగా వాటరు.
ఇప్పుడైతే ఆవులు వస్తున్నాయి దొడ్లోకి. ఇప్పుడైతే 6 అయింది టైము, సాయంత్రం 6 PM 6 అయింది. ఇంకా దొడ్లోకి వస్తున్నాయి ఆవులు. ఇదే ఆవుల దొడ్డి. ఈ నైట్ అయితే ఏడే ఉంటాయి. చూడండి, చుట్టూరు అడివే. ఊళ్ళో తోలుకొని పోలేక ఇక్కడే దొడ్డి కట్టేసి నిలవాపారు. ఇక్కడే వీళ్ళు పండుకుంటారు నైటు. ఆవులు వచ్చేసినాయి.